Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని 13వ డివిజన్ విఠల్ నగర్ లో రోహిణి ఫౌండేషన్ వారి సహకారంతో పోలీస్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకు గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్, గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డిలు హాజరై మెడికల్ క్యాంపును ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఉచిత మెడికల్ క్యాంపులో BP, sugar, HB, oral cancer, dental సంబంధిత వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించడం జరిగింది. పరీక్షలు ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, చెడు అలవాట్లకి దూరంగా ఉండాలని, రెగ్యులర్గా హెల్త్ చెకప్లు చేసుకోవాలని ప్రజలకు సూచించారు. రోహిణి ఫౌండేషన్ సహకారంతో నిర్వహించే ఈ ఉచిత మెడికల్ క్యాంపును అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, ఎస్ఐ రమేష్, డాక్టర్లు నితిన్, అఖిల, ధనుంజయ్, అరుణ్, అఖిల, అసిస్టెంట్ శివ, విఠల్ నగర్ ప్రాంత ప్రజాప్రతినిధులు చుక్కల శ్రీనివాస్, కుక్కట్ల ఓదెలు, మల్లయ్య, రవి, రామ్ కుమార్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.